Welcome to Suman T V. నేను వర్మ. ప్రస్తుతం మనం కాకినాడ జిల్లా గురజనాపల్లి ప్రాంతంలో ఉన్నాం. ఈ గురజనాపల్లి ప్రాంతంలో ఉప్పు పంటని సాగు చేస్తూ ఉంటారు. పూర్వం ఒకప్పుడు వేలాది ఎకరాల్లో ఇక్కడ ఉప్పుని సాగు చేసేవారు. అయితే ప్రస్తుతం ఈ ఉప్పు సాగు విస్తీర్ణం తగ్గిపోయింది. దీనికి చాలా కారణాలు రైతులు చెప్తూ ఉంటారు. జనవరిలో ఉప్పు సీజన్ స్టార్ట్ అయినప్పుడు ఆ జనవరి ఫిబ్రవరి నెలల్లో మొత్తం కూడా ఆ ఏదైతే ఉన్నాయో ఉప్పు మళ్ళులు వాటిని అన్నింటినీ కూడా మళ్ళు కింద విడదీస్తూ ఉంటారు. ఆ తర్వాత మార్చి నుంచి ఈ ఉప్పు పంట సాగు అవుతూ ఉంటుంది. ఆ మార్చి నుంచి కూడా ఉప్పు దిగుబడి వస్తూ ఉంటుంది. అసలు ఇక్కడ ఉప్పు పంట ఎలా సాగు చేస్తారు అన్నది ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనం చూడొచ్చు, ఇక్కడ చుట్టుపక్కలంతా కూడా ఆ మళ్ళల్లో ఈ రైతులంతా కూడా ఉప్పుని బయటికి తీస్తూ ఉన్నారు. ఈ ఈ ప్రక్రియ ఎలా సాగుతుంది వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ మనతో పాటు ఉప్పు మళ్ళీ ఆ చిన్నరాజు ఉన్నారు. చెప్పండి చిన్నరాజు గారు, అసలు ఈ ఉప్పుని ఎలాగా సాగు చేస్తూ ఉంటారు? అసలు ఈ సీజన్ ఎప్పుడు స్టార్ట్ అవుద్ది, ఎప్పుడు దాకా ఉంటుంది?
ఇది జనవరి నెలలో స్టార్ట్ చేస్తామండి. జనవరి నెలలో స్టార్ట్ చేస్తాం. ఫిబ్రవరి నెలాఖరు దాకా దీన్ని పోలుస్తూ, ఈ అలుగుతూ, తొక్కుతూ నెల పదిహేను రోజులు అవుద్దండి. చాలా ఖర్చు అవుద్ది. ఫిబ్రవరి నెల కాడ నుంచి, జనవరి ఫిబ్రవరి నెల కాడ నుంచి స్టార్ట్ అవుద్దండి ఉప్పు పంట. అక్కడ నుంచి రేటు మనిషికి పదిహేను వేలు జీతం ఇస్తున్నాడు మా కూలీలకి. నెల వాడకం రోజుకి ఐదు వందలు కూలీ, నెలకు పదిహేను వందలు. ఈ మార్చి నెలాఖరు దాకా కూడా పండుతుంది. మంచి ఎండ, పొద్దున పన్నెండు మధ్యాహ్నం ఒంటి గంటకు దిగుతాం మాల్లోకి.
అంటే మా మార్చిలో మొదలవద్దా?
మార్చిలో మొదలు, మార్చి జనవరి ఫిబ్రవరి మార్చిలో మొదలవుద్దండి. మార్చి ఏప్రిల్ మే మూడు నెలలు పంట. అది మధ్యాహ్నం ఒంటి గంటకు దిగుతామండి ఎండలోని. రాత్రి రెండు గంటలకు వచ్చి మోస్తామండి మోత చల్లపొద్దున. ఈ మూడు నెలలు ఏకటాకి పండితే కింటా మూడు వందల యాభై రూపాయలు రేటు ఉంటే గిట్టుబాటు అవుద్దండి రైతుకి. మాకు ఇచ్చిన జీతాలు, ఈ పెట్టిన పెట్టుబడులు అన్నీ వస్తాయండి. ఈ నెలాఖరు కరెక్ట్గా వెళ్తే పండితే.
ఇప్పుడు ఈ ఉప్పు మళ్ళీలోని ఉప్పు సాగు చేసే వాళ్ళు వేరుగానే మీరు వేరుగా ఉంటారా? మీకు వేరే వేరుగా ఉంటుందా?
ఒక రైతు అండి ఇది. రైతు దగ్గర మేము కూలీలు. ఇది వంద ఎకరాలు, వంద ఎకరం మాలండి ఇది ఒక రైతుది.
మొత్తం ఎన్ని ఎకరాలు ఇది?
వంద ఎకరం అండి ఇది ఒక రైతు. రైతు దగ్గర ఒక యాభై మంది పనిచేస్తున్నాం మేము. నెలకు పదిహేను వేలు మాకు జీతాలు ఇస్తారండి.
ఇంతకుముందు మనం చూసుకుంటే మొత్తం అన్నీ కూడా ఉప్పు మళ్ళు ఉండి ఇప్పుడు అసలు లేవు ఈ తప్ప.
తగ్గి తగ్గించేసారండి, దిగుబడి లేకండి.
ఏ ఎందుకని?
సేల్స్ అవుతలేదండి, సేల్స్ లేదు. ఇంత అయితే వరుస యాగంలో వెళ్ళి ఇప్పుడు లేదండి, యాగంలో ఎక్స్పోర్ట్ లేదండి.
అంటే ఎక్స్పోర్ట్ లేదా?
ఇప్పుడు ఈ ఉప్పు ఎక్కడ అమ్ముతూ ఉంటారు?
ఈ రైలు చెరువులకి ఫిషింగ్ హార్బర్ ఉంది కదండి, చేపకి వాటికి వెళ్తుంది అంతే అండి.
ఉమ్. ఉమ్.
ఇది
ఉమ్. మొత్తం ఎంతమంది పని చేస్తారు మీరు ఒక మడి మీద?
ఒక్క మడి మీద అంటే ఒక్క మడి మీద కాదండి ఇది. ఇది ఒక ఏడు ఎకరాలు ఎనిమిది ఏడు ఎకరాల భూమి అండి ఇది.
ఉమ్.
నలుగురు మనుషులు పనిచేస్తున్నాం,
అంటే ఏడు ఎకరాల మీద నలుగురు మనుషులు పనిచేస్తారు.
నలుగురు మనుషులు పనిచేస్తున్నాం అండి.
ఆ. ఒకవేళ మధ్యలో వర్షం వస్తే ఏంటి పరిస్థితి?
వర్షం వస్తే ఇంకా ఆగిపోయినట్టండి ఇది. మళ్ళీ వర్షం వచ్చిందంటే దీన్ని మళ్ళీ ఎండగాసి పండేదాకా కూడా మేము ఖాళీయే.
ఉమ్. ఇప్పుడు మనం చూసుకుంటే కనుక ఆ మిట్ట మధ్యాహ్నంలోనే పనిచేస్తారు, ఎందుకు ఉదయం ఎందుకు పనిచేయరు?
మిట్ట మధ్యాహ్నం అయి మిట్ట మధ్యాహ్నం టైంలో తీస్తేనే ఇది ఉప్పు వస్తుందండి. ఇది చల్లబడ్డాక తీస్తే ఉప్పు రాదండి.
ఉమ్. ఉప్పుని రాత్రుల్లో ఎందుకు దో- ఆ, మోస్తారు ఇక్కడి నుంచి?
మధ్యాహ్నం మాటలు మొత్తం ఎండకు కాళ్ళు పని చేయవండి, కాళ్ళు పోయి కాళ్ళు అరిగిపోయి ఎందుకు పని చేయవు.
ఉమ్.
నైట్ ఎందుకు మోస్తామంటే చల్లదనంగా ఉంటుంది కాబట్టి చల్ల పొద్దున్న మోసుకుని పొద్దున్న తెల్లారిలోకి వెళ్ళిపోతాం.
ఉమ్.
ఎండ మీద మోయాలంటే కాళ్ళు పని చేయవండి.
ఇప్పుడు మీది అంతా గుర గురజనాపిల్ల సొల్లంగా?
గురజనాపిల్లి అండి.
ఇప్పుడు గురజనాపిల్ల ఎంతమంది ఇలాగ ఉప్పు రైతులు ఉంటారు, ఇలా ఉప్పు పండించగలరు?
ఇంచుమించు ఒక వంద మంది దాకా ఉంటారండి.
అంటే అందరూ ఉప్పు తయారు చేయొచ్చా?
తయారు చేయొచ్చండి.
ఉమ్. అంటే మొత్తం అందరికి, లేకపోతే అందులో ఏమన్నా ట్రైనింగ్ లేకపోతే దానిలో ఎక్స్పీరియన్స్ ఇదేం ఉండదా?
అబ్బాయి అలాంటిది ఏమి అలాంటిది ఏం లేదండి.
ఆ. అంటే ఇప్పుడు మే నెల తర్వాత ఏం చేస్తారు మరి ఈ ఊ- ఈ పొలాలన్నీ?
నేను ఎలా అయిపోయింది అనుకోండి వదిలేస్తాం. ఇంకా ఉప్పులు ఉన్నాయండి, ఇప్పుడు తాటాకు తోలించామా అవి కప్పుకుంటాం, వర్షం పడిపోద్ది.
ఉమ్.
వర్షం పడిపోయాక అవన్నీ కప్పేసుకుంటాం, కప్పేసుకుని వదిలేస్తామండి.
ఉమ్. అంటే అప్పుడు దాకా మళ్ళీ జనవరి దాకా ఖాళీగానే ఉండాలి.
మళ్ళీ జనవరి దాకా ఖాళీ అండి.
ఉమ్.
ఏదో బయట పనులు పోతుంటాం, వ్యవసాయం పనులు కానీ పోట్లో పని కానీ అలాగే.
ఆ, ఎకరం మీద ఎంత వస్తుంది దిగుబడి ఉప్పు?
ఎకరానికి యాక్చువల్గా అయితే అండి ఎకరానికి ఒక ఏడు వందలు ఎనిమిది వందలు బత్త పండాలని మాకు రూల్ కానీ పండుతూ లేదండి. ఆరు వందల బత్తకి ఎక్కువ పండుతూ లేదు. ఇంతకుముందు అయితే ఏ బత్త పండేదండి ఎకరానికి, ఇప్పుడు ఆరు వందలకి ఎక్కువ పండుతూ లేదు. వాటర్లో పవర్ పోయింది,
ఏంటి అలా మార్పు ఎందుకు వచ్చింది ఈ భూమిలో, ల్యాండ్లోనా?
భూమిలో సారం తగ్గిపోయింది, వాటర్లో డిగ్రీ లేదండి.
ఉమ్. ఉమ్.
డిగ్రీ లేక వాతావరణం సరిలేక
ఇప్పుడు ఉప్పు తయారు చేయడానికి ఉన్న వాటర్ వస్తుంది కదా, ఇది మీరు సముద్రం నీరు పెడతారా లేకపోతే బోర్ వాటరా?
ఇక భూ భూమిలోంచి వస్తుందండి.
ఉమ్, అదే ఉప్పు నీరు వస్తుందా?
నలభై ఐదు అడుగులు లోతు కొడతామండి బోరు, అక్కడి నుంచి వస్తుందండి.
ఉమ్, ఉమ్. నలభై ఐదు అడుగుల లోపల.
ఇప్పుడు ఒక గడిలో ఒక మడిలో రోజు తీస్తారా ఉప్పు?
రోజు ఈ మడి ఇప్పుడు తీసామండి, మళ్ళీ ఐదు రోజులు పోయి వస్తుందండి
ఐదు రోజులకు ఒక మడి.
ఒక మడి.
అలా ఒక రోజు తీస్తే ఎంత వెయిట్ వస్తుంది?
ఎంత అంటే నాలుగు టన్నులు వస్తుందండి.
నాలుగు టన్నులు. ఇటు ఒక మడికి
ఒక్క మడికి కాదండి, ఏడు ఎకరాలకే ముప్పై మళ్ళు వస్తాయండి రోజుకి.
ఏడు ఎకరాలకి.
రోజు ముప్పై మళ్ళు వస్తాయి. ముప్పై మళ్ళీ మూడు నాలుగు పన్నెండు అలా కావులు లెక్క లెక్కేసుకుంటే నాలుగు టన్నులు వస్తుందండి మాకు రోజుకి.
ఉప్పును పండించడానికి మిగతా పంటలు పండించడానికి చాలా వ్యత్యాసం మనకి కనబడుతూ ఉంటుంది. ఆ రైతులు ఉప్పును పండించే సీజన్లో అయితే కనుక మిట్ట మధ్యాహ్నం వాళ్ళు పని మొదలు పెడతారు. అలాగే అర్ధరాత్రి వరకు కూడా ఈ మళ్ళలో వచ్చిన ఉప్పును మకాంలోకి చేర్చడం వరకు కూడా తెల్లవార్లు ఆ ప్రక్రియ సాగుతూ ఉంటుంది. దీంతో ఆ ఉప్పుని పండించడం చాలా కష్టసాధ్యంగా మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది. దీన్ని ఎవరు కొని పట్టుకెళ్తారు ఇక్కడి నుంచి?
ఇంక బోకర్లు ఉంటారండి. బోకర్లు అంటే దళారీలు. దీన్ని వేరే చెరువులకనో లేకపోతే చేపకనో వాళ్ళు బేరం తీసుకొచ్చి టన్నుకి ఎంత లాభం వేసుకుని వాళ్ళు రైతు దగ్గర కొనుక్కుంటారు. నేను బైక్ వాళ్ళు తోలుతారనమాట. ఎక్స్పోర్ట్
ఇప్పుడు ఈ చేపలు రొయ్యలు తప్ప జనాలు ఎందుకు చదవట ఎందుకు తింటలేదు ఉప్పు?
తింటారండి, జనాలు తింటారండి. జనాలు తినడానికి వెళ్తుందండి.
ఫ్యాక్టరీలకు కూడా వెళ్తుందండి.
ఫ్యాక్టరీలు కూడా ఇప్పుడు ఐస్ ఫ్యాక్టరీలు ఉన్నాయండి. ఐస్ ఫ్యాక్టరీలకి కొన్ని కొన్ని కెమికల్లు ఉన్నాయి. ఇప్పుడు నాగార్జున ఫ్యాక్టరీలకి ఇంకా అలాంటి వాటికి చాలా ఉన్నాయండి. చాలా ఫ్యాక్టరీలకి వెళ్తుంటాయండి. ప్రత్యేకించి చేపకి చెరువులకే కాదండి, ఐస్ ఫ్యాక్టరీలకని కొన్ని కొన్ని ఫ్యాక్టరీలకు ఉన్నాయండి. ఫ్యాక్టరీలకి వెళ్తుంది.
అంటే అయోడైజ్డ్ ఉప్పు వాడాలి, ఈ ఉప్పు తినొద్దు అంటున్నారు కదా.
అది ఎప్పుడో పోయిందండి, ఎప్పుడో పెట్టారు, సంవత్సరం పెట్టారు, దగ్గరుండి స్పేర్ చేయించారు, అన్నీ పోయింది. సెంట్రల్ గవర్నమెంటే దీన్ని పట్టించుకోవటం లేదు కదండి. మొత్తాన్ని సెంట్రల్ గవర్నమెంట్ భూములండి, డిపార్ట్మెంటే పట్టించుకోవటం లేదు. ఎప్పుడో అప్పటి నుంచి కూడా పెట్టారు. ఈ మధ్యలో అయోడిన్ కలపాలి, అయోడిన్ కలిపి తినాలి అని పెట్టారు సాల్ట్ వాళ్ళు. ఏదో సంవత్సరం సంవత్సరంన్నర చేయించారు, వాళ్ళు వదిలేసారండి. దీని మీద పట్టించుకుని నాదుడు ఎవడో లేడు. పండింతం వచ్చిన బేరం ఉంటే రైతు అమ్ముకోవడం, ఆ గిట్టుబాటు ధరకి పెట్టిన పెట్టుబడికి గిట్టుబాటు ధరకి బత్తా ఎంత అని అతను రైతు అమ్ముకోవడం అంతే తప్పండి. ఈ గవర్నమెంట్ ఎక్కడుందో కూడా తెలదు సెంట్రల్ గవర్నమెంట్. ఒకప్పుడు స్ట్రిక్ట్గా ఉండేదండి. అయోడిన్ కొట్టమని ఆఫీసర్లు వాళ్ళు వచ్చి చేసేవారు. మొత్తం ఐదారు సంవత్సరాల నుంచి వదిలేసారండి వాళ్ళు.
ఒకప్పుడు ఉప్పు ఉత్పత్తిలో కాకినాడది ప్రముఖ స్థానం. మనం ప్రధానంగా చూసుకుంటే కనుక జాతీయోద్యమ కాలంలో ఉప్పు సత్యాగ్రహాన్ని మహాత్మా గాంధీ గారు ఇదే చొల్లంగి ప్రాంతంలో ఉప్పు సత్యాగ్రహంలో పాల్గొన్నారు. దీంతో దేశవ్యాప్తంగా కాకినాడ ఉప్పు ఉత్పత్తి ప్రాంతానికి ప్రత్యేక గుర్తింపు లభించింది. అయితే ఇప్పుడు నానాటికి ఇక్కడ ఉప్పు ఉత్పత్తి తగ్గిపోతూ ఉంది. అంటే ఈ ఉప్పు పర్లేదు, ఆరోగ్యానికి మంచిదేనా?
చాలా మంచిదండి ఉప్పు. ఉప్పు ఆరోగ్యం చాలా మంచిది. మా కూరల్లో వేసుకోవచ్చు, పచ్చళ్ళలో వేసుకోవచ్చు, చాలా మంచిది.
అంటే మనకే తెలుపు తక్కువ నలుపు ఎక్కువ ఉంటుంది ఏంటండి?
అదే అండి మరి వాటర్లో పవర్ లేదండి.
వాటర్ని బట్టి
వాటర్ని బట్టి వాటర్లో పవర్ లేదు. వాటర్లో పవర్ ఉంటే ఏడెనిమిది డిగ్రీలు రావాలండి భూ భూమిలోంచి. మళ్ళీ కొత్తలో ముప్పై ముప్పై డిగ్రీలు రావాలి, రావట్లేదే. బోర్లోనే రెండు మూడు వస్తుంది డిగ్రీ. భూమిలో పవర్ చచ్చిపోయింది.
అంటే మన కాకినాడ ఏరియాలో వైట్ ఉప్పు వస్తే కనుక ఎక్స్పోర్ట్ అయ్యే అవకాశం ఉంటుందా?
ఓ ఎక్స్పోర్ట్ ఒరిస్సాకి వెళ్ళేదండి, ఇప్పుడు లేదండి. ఒరిస్సాకు బేర తీస్తారండి. ఎక్స్పోర్ట్ ఇంకెక్కడికే లేదండి. ఇక్కడ మా కాకినాడ జిల్లా లేకపోతే రాజమండ్రి ఇలా ఈ చుట్టుపక్కల ఏరియాలోకి అండి ఎక్స్పోర్ట్.
అంటే మరి మన నవ్వుపడ దగ్గర వెళ్తుంది కదా.
నౌపాడు వెళ్తుందండి, అది దాని క్వాలిటీ మంచిదండి. అది నౌపాడు క్వాలిటీ మంచిదండి. కాదండి, నెల్లూరు ఉందండి ఫుల్ వైట్. అక్కడ నుంచి ఇక్కడ తెస్తున్నారు ఉప్పు, దాన్ని వైట్ని నెల్లూరు నుంచి ఇక్కడ తెస్తున్నారండి.
ఉప్పు ఆరోగ్యానికి ముప్పు అని వైద్యులు హెచ్చరిస్తూ ఉంటారు. అదే రాజుల కాలంలో అయితే ఉద్యోగులకి జీతంగా ఉప్పును మాత్రమే ఇచ్చేవారు. లాటిన్ పదం సాల్ట్ నుంచి పుట్టిన పదమే శాలరీ. శాలరీకి మరో రూపమే జీతం. ఉప్పుకి జీతానికి ఉన్న లింక్ ఇది. సో ఇది ఈరోజు కాకినాడ ప్రాంతంలో నితంలో పండించే ఉప్పు మల్ల సాగుపై స్పెషల్ ఫోకస్. మరో ఆసక్తికర అంశంతో మళ్ళీ కలుద్దాం. Until then please like, share and subscribe to Suman T V.